వేసవకాలం వచ్చిందంటే చాలు కూల్ డ్రింక్లు, జ్యూసులు, లస్సీలు, సుగంధాలు, అబ్బో ఒకటా రెండా చాలా తాగుతూ ఉంటాం కదండి రోడ్డు మీద బండి పక్కన. ఇంతకీ మరి ఈ వీడియో ఏంటంటే మనందరం ఎంతో ఇష్టంగా రోడ్డు మీద దొరికే సుగంధ చాలా ఇష్టంగా తాగుతూ ఉంటాం కదండి. మరి ఈ సుగంధ వేర్లని ఎలా కాచుకొని సుగంధ సోడా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందు మనం పచారీ కొట్టు దగ్గరికి వెళ్ళి సుగంధి వేర్లు అయితే తెచ్చుకోవాలండి. ఆ సుగంధి వేర్లని నీటిలో వేసుకొని మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా తెరలాలండి. అలా తెరలేంత వరకు కూడా ఉంచుకోవాలన్నమాట. పొయ్యి మీద దగ్గర దగ్గరగా ఒక అరగంట సేపు బాయిల్ అయిన తర్వాత చూసారా ఎలాగుందో, ఇలా తెరలాలన్నమాట నీట్ గా. వాటర్ కలర్ మొత్తం చూసారా బంగారం రంగులోకి వచ్చేసినాయి. ఇంకా తర్వాత ఈ సుగంధాలోకి టేస్ట్ కి సరిపడగా పంచదార అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకునేది సుగంధ సోడా కాదండి, సుగంధ లిక్విడ్. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ సుగంధ లిక్విడ్ మనకి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఒక నెల రోజుల దాకా ఉంటుందండి. తయారు చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం రోజు తాగేస్తే ఫ్రెష్ గా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట మనకు కావాల్సినప్పుడు. ఇంకా పంచదార వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని పంచదార అంతా బాగా కరిగి ఒక స్మెల్ అయితే వస్తదండి, మంచి స్మెల్ అనమాట. ఆ వాసన వచ్చేంత వరకు కూడా పంచదార కరిగిపోయేంత వరకు కూడా బాగా మరగబెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అండి, ఇది కంప్లీట్ గా ఆప్షనల్. బయట అనుకోండి ఖచ్చితంగా కలర్ వేస్తారు, ఆ రంగు కనబడాలి కాబట్టి రంగు వేసుకోవచ్చు. అదే మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి ఎటువంటి ఫుడ్ కలర్ వాడవసరం లేదండి. ఒకవేళ మీకు రంగు కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని ఎక్కువసేపు కాదు ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా తర్వాత పొయ్యి ఆపేసుకొని ఆ సుగంధ వాటర్ ని వడకట్టేసుకొని అండి నీట్ గా రాత్రంతా చల్లారబెట్టేసుకోవాలండి. అప్పుడు చక్కగా చిక్కగా అవుతుందన్నమాట ఈ సుగంధ లిక్విడ్. ఖచ్చితంగా కంపల్సరీగా కూడా నైట్ అంతా చల్లారాలండి. ఇంకా సుగంధ లిక్విడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక మంచి సోడా కలుపుకుందామండి. ముందు ఏం చేస్తారంటే ఒక జంబో గ్లాస్ తీసుకోండి. దాంట్లో ఒక రెండు నిమ్మకాయ చెక్కలు బాగా పిండి గింజలు లేకుండా ఒక చిన్న టీ గ్లాసు సుగంధ లిక్విడ్ వేసి ఇప్పుడు మనకు కావాల్సిన అన్ని చెంచాలు సబ్జా గింజలు వేసుకొని మంచి చిల్లుడి సోడా అంటారు చూసారా, అలాంటి సోడా వేసుకొని బాగా కలిపి తాగితే ఉంటాదండి నా సామిరంగా. సుగంధి అమ్మే ఆంటీ గారు ఈ రెసిపీ చేసి చూపించారండి.